Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈ వాలంటీర్ అన్న మాటలోనే ఉంది స్వచ్ఛందంగా అని చెప్పి. వాళ్ళు స్వచ్ఛందంగా సమాజానికి సేవ చేసేవాళ్ళు. ఈ రకమైన సేవలు అనేక చోట్ల అనేక రంగాల్లో చేస్తున్నారు. ఇందాక కృష్ణరాజు గారు చెప్పినట్టు ప్రభుత్వం ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఈ సేవలన్నీ సమాజానికి అందించడం అన్నది, వాళ్ళ ప్రజలకు అందించడం అన్నది చాలా గొప్ప విషయం. ఇదేమీ కొత్త విషయం కాదు. అయితే మన పాలకులందరూ మర్చిపోయారు. ఈ సనాతన ధర్మంలో కానీ, ఇదివరకు మన రాజులు పరిపాలనలో కానీ ఇది ఉన్నది. చాణక్యుడు తన అర్థశాస్త్రంలో కూడా ఈ రకమైన వ్యవస్థ అన్నదాన్ని ఉండాలి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఈ వాలంటీర్లు అన్న వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య సంధానకర్తలుగా ఉన్నారు, ఒక వారధిలాగా ఉన్నారన్నమాట. ప్రభుత్వ పథకాలన్నీ ప్రభుత్వం అన్నది వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల ముంగిట్లోకి వెళ్తుంది, ప్రజల దగ్గరికి వెళ్తుంది. ప్రజలకి వాళ్ళకి ఏం పథకాలు వస్తున్నాయో, ఏమైపోతున్నారో, ఏం జరుగుతుందో, ప్రభుత్వం వాళ్ళని పట్టించుకుంటుందో లేదో, లేకపోతే వాళ్ళ పేరు చెప్పి ఎవరన్నా తినేస్తున్నారో ఏమీ తెలియని పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చినా ఎవరిని కన్సల్ట్ చేయాలా, ఏ విధంగా ఆ ఇబ్బంది తొలగించుకోవాలా అన్న సందిగ్ధంలో ఇంతవరకు వాళ్ళు ఉన్నారు. పేద బడుగు, ఈ ఏమిటంటే వృద్ధులైన వాళ్ళు, తర్వాత వికలాంగులు, ఇలా ఎవరెవరికైతే ఈ యొక్క సేవలు వెళ్తున్నాయో వాలంటీర్ల ద్వారా వాళ్ళంతా ఉన్నారు. ఈ రోజున ఏదైతే ఉందో ముఖ్యంగా ఈ బడుగు వర్గాలకి, వృద్ధులకి, మహిళలకి, ఎవరైతే వితంతువులు వాళ్ళు ఉన్నారో, లేకపోతే కొన్ని పథకాల ద్వారా లబ్ధిదారులు ఉన్నారో, అలాగే ఇంకా చాలా మందికి ఈ కిడ్నీ పేషెంట్స్ అని వీళ్ళందరికీ కూడా ఈ వాలంటీర్ల ద్వారా వాళ్ళకి సులువైపోయింది అనమాట. వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందుకోవడం అన్నది చాలా సులువైంది. ఇదివరకంతా కూడా పెన్షన్ తీసుకోవడానికి వీళ్ళందరూ కూడా ఈ పెన్షన్ ఇచ్చే ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు, పొద్దున్న తయారైపోయి వెళ్ళేవాళ్ళు. వాళ్ళని తీసుకెళ్ళడానికి ఇంకా ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఆ పెద్దవాళ్ళు వాళ్ళ కదలలేక, వాళ్ళ తంబు పడింది అనుకోలేక మంచినీళ్ళు పట్టుకొని, భోజనాలు పట్టుకొని వెళ్ళి ఆ చెట్ల కింద ఉండి ఎండల్లో వాటిల్లో ఆ చలికి ఆ కాలానుగుణంగా ఆ వాతావరణ బాధలు పడుతూ వాళ్ళు అక్కడ ఉండి కొంతమంది ప్రాణాలు పోగొట్టుకోవటం కూడా జరిగింది. అట్లా కాకుండా ఈ రోజున వాళ్ళు తలుపు కొట్టి 5:30 కల్లా ఇస్తున్నారు అని అంటే ఆ డబ్బు కోసం వాళ్ళు ఎంత ఎదురు చూస్తూ ఉంటారు.
ఆ డబ్బు వస్తుంది 5:30 కల్లా, 6 గంట కల్లా ఆ డబ్బు వస్తుందంటే దాన్ని పట్టుకొని 7వ గంట నుండి వాళ్ళ యొక్క వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ ఉంటున్నారు. ప్రభుత్వ బాధ్యత కాదా ఇలాంటి వాళ్ళందరినీ చూడవలసిన బాధ్యత, వాళ్ళకి సుఖవంతమైనటువంటి ఒక ఏర్పాటు చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? గత ప్రభుత్వాల్లాగా ఎంతసేపు వాళ్ళ యొక్క అయిన వాళ్ళని, కావలసిన వాళ్ళని, వాళ్ళ ప్రయోజనాలని ఆ పరిరక్షించే వాళ్ళని చూసుకోవటమే తప్ప వీళ్ళందరూ ఈ సమాజంలో భాగం కాదా? ఇలాంటి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. ఆ బాధ్యతను నెరవేరుస్తూ ఇది ప్రజల ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజల ప్రభుత్వం కాబట్టి, ప్రజల కోసమని ఆయన ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి ఆ విధమైన ప్రభుత్వాన్ని, ఆ ప్రభుత్వ విధానాలను ఏర్పాటు చేస్తుంటే చాలా బాధాకరంగా ఉంది అందరికీ. కొన్నాళ్ళ కిందట ఉమెన్ ట్రాఫికింగ్ అని చెప్పేసి చాలా అత్యంత ఘోరమైన భయంకరమైన ఒక అభియోగాన్ని ఆ శ్రీ pawan kalyan గారు, 2 లక్షల పుస్తకాలు చదివిన pawan kalyan గారు, కాన్స్టిట్యూషన్ గురించి కాచి వడబోసేసిన pawan kalyan గారు ఒక అభియోగం చేశారు. అది ఎంత దారుణమైనదండి. అట్లాగే ఈ రోజున వాలంటీర్లు వెళ్ళి వాళ్ళ సేవలు కొనసాగించకూడదు అని అంటే ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థకి ఎందుకు భయపడుతున్నారు? ఎక్కడ ఉరుమురినా పిడుగొచ్చి వాలంటీర్ వ్యవస్థ మీద పడుతుంది. ఎందుకని, ఎందుకు ఇంత భయపడిపోతున్నారు వాలంటీర్ వ్యవస్థకి? అంటే వీళ్ళు చేయలేని పనులన్నీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు చేరువ చేసుకుంటుంది. వాళ్ళు తలుపు కొట్టేసి చెప్తున్నారు, మీకు ఈ పథకాలు ఉన్నాయండి, మీకు ఇవన్నీ వర్తిస్తాయి, మీరు ఒక చిన్న ఒక అప్లికేషను ఏదో ఒకటి ఇది ఇలాగ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి కలెక్ట్ చేసుకొని అన్ని పథకాలు వాళ్ళకి ఇస్తున్నారు. ఎవరు బొక్కేయటానికి కుదరటం లేదు కదా, ఎవరి పేరు చెప్పి ఎవరు తినేయటానికి కుదరటం లేదు. ఆ విధమైనటువంటి దీని మూలన వాలంటీరు ఆ విధమైన స్వార్థ ప్రయోజనాల వల్ల వాలంటీర్ వ్యవస్థని నాశనం చేయాలి. ఇవాళ రోజున వాలంటీర్ల మీద దాడి చేసే వాళ్ళకి ఏంటంటే వ్యవస్థల్ని మేనేజ్ చేసుకోవటము ఆర్ వ్యవస్థల్ని నాశనం చేయటం, ఈ రెండో తెలుసు. అందుకని వాలంటీర్ల మీద చేస్తున్నారు. ఎన్ని రకాల ఎన్నో లక్షల సేవలు వాళ్ళ ద్వారా అందుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా ఈ రోజు ఆ టీవీల్లో వాటిల్లో చూపిస్తుందంటే ఆ పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చేసి ఎండలో ఎక్కడికి వెళ్ళి ఆ పెన్షన్స్ తీసుకోవాలో తెలియటల్లా ఆ ఇద్దరు చిన్న పిల్లల్ని చూపిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అసలు వాళ్ళు కదలగలరో లేదో తెలియట్లా. వాళ్ళని పట్టుకొని ఆ తల్లో తండ్రు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు, ఎక్కడ తెచ్చుకుంటారు ఈ ఎండల్లో?
ఈ దేశంలో యుద్ధానికి కూడా ఒక నీతి ఉంది, కొన్ని నియమాలు ఉన్నాయి. వాటిల్లో ఏంటంటే వృద్ధుల మీద, పసిపిల్లల మీద, స్త్రీల మీదకి యుద్ధానికి వెళ్ళకూడదని. అట్లాంటి యుద్ధం కురుక్షేత్రంలో కలిపురుషుడు, మొట్టమొదటి కలిపురుషుడైన దుర్యోధనుడు చేశాడు. రాత్రి రాత్రి వెళ్ళి ఉప పాండవుల్ని చంపేయటం. ఆ పాండవుల తల్లి ద్రౌపది అడుగుతుంటుంది, నిద్రాశక్తిలా ఉన్న నిద్రలో ఉన్న ఆ చిన్న పిల్లల్ని చంపడానికి నీ చేతులెట్టా వచ్చినాయి అయ్యా అని. ఈ రోజున ఇదే ప్రశ్న, ఇంతమంది వృద్ధులు, ఇంతమంది వికలాంగులు, ఇంతమంది కిడ్నీ పేషెంట్లు, ఇంతమంది లేవలేని వాళ్ళు, వీళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ వాలంటీర్ వ్యవస్థ మీద ఇట్లాంటి దారుణాలు చేస్తున్నటువంటి ఈ వీళ్ళందరినీ కూడా అడగాలని అనిపిస్తుంది నాకైతే. ఈ విధంగా వాలంటీర్ వ్యవస్థను భ్రష్టు పట్టించిన మూకుమ్మడిగా వాలంటీర్లు అందరూ రిజైన్ చేశారు. ఏం చేస్తారు ఇప్పుడు? వాళ్ళ వెంట వెళ్తూ కెమెరాలు అవన్నీ తీసుకొని మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అంటే ఒక మనుషుల యొక్క హక్కుల్ని కూడా వాళ్ళు కాలరా చేస్తున్నారనమాట. మానవ హక్కుల ఉల్లంఘన కూడా ఒక పక్కన జరుగుతుంది. ఇన్ని రకాలుగా చేస్తున్నారు. అయితే ప్రజలందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే ఈ వ్యవస్థలు ఈ రకమైన ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించేస్తూ వాళ్ళ యొక్క హక్కుల్ని కాలరా చేస్తూ వీళ్ళకి ప్రతిపక్షాలకు ఏంటంటే వాళ్ళ పరిపాలనలో వాళ్ళ లిస్టులో ఈ పేదలు కానీ, వృద్ధులు కానీ, మిగిలిన వాళ్ళు కానీ, మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్య తరగతి వాళ్ళు, పేదవాళ్ళు, వీళ్ళందరూ కేవలం ఓటు వేయటానికి మాత్రమే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం కాదు ఈ ప్రభుత్వం. ఇదంతా గమనించుకొని ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు సుఖంగా, శాంతిగా, గౌరవంగా ఉండే, ప్రశాంతతగా ఉండేటువంటి ప్రభుత్వాన్ని తెచ్చుకునేందుకు మళ్ళీ కూడా కృషి చేయవలసిందని, ఈ వాలంటీర్ వ్యవస్థ తిరిగి పడిలేచిన కెరటంలాగా వాళ్ళు మళ్ళీ ఈ యొక్క సమాజానికి సేవలు అందించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.